Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. యువా మై డెస్టినీలో ఇప్పుడు 59th part. Story నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు స్టోరీ. రానా చేతుల మాయకు అద్వికాకి మాటలు కరువవుతుంటే రానా ప్లీజ్ అంది మెల్లిగా. What please darling, నేను కూడా ప్లీజ్నే. మార్నింగ్ నుండి ఈ బ్లాక్ కలర్ శారీలో హాట్గా ఉన్న నిన్ను చూస్తుంటే I can't control my self తెలుసా అంటూ నెలవంకల కర్వ్ తిరిగిన నడుము మడతల మీద మునివీళ్లతో వీణలు మీటుతూ మెడ మీద నాట్యమాడుతున్న పెదవుల గమ్యస్థానాన్ని మార్చుతూ రణ్వీర్ పెడుతున్న తడి పెదవుల చెక్కిలి గింతలకు అద్విలో అలజడి రేగుతుంటే తల నుండి నడుము వరకు అతనికి అభిముఖంగా మారుతూ అతని తలలో వేలు జనిపి శంఖం లాంటి మెడను వన్ సైడ్కి బెండ్ చేసింది అద్విక. అది అతనికి ఆహ్వానం కాగా మెడ మొత్తం అతని తడి పెదవులతో అభిషేకం చేస్తూనే గడ్డం మీదుగా పెదవుల ప్రయాణం సాగించి చిన్ని గడ్డం మీద మెరుస్తున్న పుట్టుమచ్చను ముని పంటితో కొరికాడు. రానా అని అద్వి పెదవులలోంచి తన పేరుని మాత్రమే పలకనిచ్చి మారు మాటకు అవకాశమే ఇవ్వకుండా అందంగా ఊరిస్తున్న లేత గులాబీ రంగు పెదాలు రారమ్మని ఆహ్వానం పలకగా ఇక ఆలస్యం చేయకుండా వాటి ఆహ్వానానికి ముగ్ధుడై కింది పెదవి నుండి మొదలుకొని రెండు అదరాలలో దేనికి అన్యాయం చేయకుండా సమన్యాయం చేస్తూ మధురమైన అదరాల సయ్యాటను విరామం లేకుండా కొనసాగిస్తూ ఆ తీయని మధువుల దోపిడీల సంగ్రామంలో 20 నిమిషాలు కూడా 20 క్షణాల్లా కరిగించి దాహం తీరని తాపం పెదవులను వీడి నాలుకల సంగ్రామానికి సిద్ధమవ్వగా సడన్ గా వినిపించిన రానా అన్న పిలుపు వారిని మోహావేశం నుండి బయటపడేసింది. పెదవులను మాత్రమే వీడిన రానా సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలకు ముద్దులు అద్దుతూ వాల్చేసిన నయనాలకు చిరు చుంబనాలు చుంబిస్తూ అతని పంటి కింద నలుగుతున్న అదరాలు ఇంకా ఎరుపెక్కి చిన్నగా వాపు వచ్చి జల్లిలా ఇంకా రణ్వీర్ తడి వదలని అదరాలు మరోసారి టెంప్ట్ చేస్తుంటే నాలుకతో లిక్ చేస్తుంటే మరోసారి వినిపించింది రానా అన్న పిలుపు. ఈసారి ఆ పిలుపు అద్విని డిస్టర్బ్ చేయగా రానాను దూరం జరిపి, రానా ఎవరో పిలుస్తున్నారు చూడు అంటూ అతని ల్యాపీలోంచి లేచి తన సీట్లో కూర్చుంటూ అతని చేతుల్లో అస్తవ్యస్తమైన పైటను సర్దుకుంటూ ఓరకంట అతన్ని చూస్తూ, ఇదేంటి రానా ఇలాగైనా బయట ఉన్నప్పుడు ప్రవర్తించేది అంది చిరుకోపంగా అతన్ని కసురుతూ. ఏం చేయను డార్లింగ్, మరి మార్నింగ్ నుండి ఇది నన్ను ఎంత డిస్టర్బ్ చేసిందో నీకేం తెలుసు అంటూ అద్విక నడుము దగ్గర తను కవర్ చేస్తున్న ప్లేస్ని చూపిస్తే ఆమె చేతులను తప్పించి ఉదయం నుండి తనని ఊరించి ఉడికిస్తున్న నెలవంకను అచ్చమైన స్వచ్ఛమైన పంటిఘాటును అచ్చంగా బహుమతి ఇచ్చి సక్సెస్ఫుల్గా అద్వి చేత అరుపుని, అతని షోల్డర్ మీద గోటి గిచ్చులని రిటర్న్ గిఫ్ట్గా తీసుకొని ఆమె నుండి దూరం జరిగి వారి ప్రైవసీకి అడ్డుగా ఉన్న తెరలను తొలగించి ఎవరు తనని పిలిచి మంచి మూడ్ని డిస్టర్బ్ చేశారో అని చూడటానికి లేచి నిలబడ్డాడు హుందాగా రానా. ఇంతలో సింగిల్ పీస్ మినీలో అక్కడికి వచ్చింది రియా, హాయ్ బేబీ అంటూ. తనకెంతో ప్రీషియస్ టైంని డిస్టర్బ్ చేసింది అన్న కోపం, ఇంకా చిరాకుతో ఉన్న రియాను చూస్తూ what Riya అన్నాడు రానా కోపంగా. అది రానా బేబీ, నీతో కలిసి చేస్తున్న జర్నీ కూడా ఫస్ట్ టైం నాకు బోర్ కొడుతుంది తెలుసా అంది వయ్యారంగా రియా. వాట్ అన్నట్టు అర్థం కానట్టుగా రియాను చూస్తూ అడిగాడు రానా. అదే బేబీ, మనం ఎప్పుడు ఫారెన్ షెడ్యూల్ కోసం అదర్ కంట్రీస్కి వెళ్ళినా కూడా నువ్వు నా పక్కనే ఉండేవాడివి. నువ్వు నా పక్కనుంటే 12 అవర్స్ జర్నీ ఏంటి, అసలు 24 అవర్స్ జర్నీ కూడా నాకు టైమే తెలిసేది కాదు. కానీ ఇప్పుడు నువ్వో చోట నేనో చోట, అట్లీస్ట్ మాట్లాడుకోవటానికి కూడా పాసిబిలిటీ లేకుండా ఉంది అంది బాధను నటిస్తూ Riya. So what Riya, I already told you అంటూ రానా ఏదో చెప్పబోతుంటే ఎక్కడ మళ్ళీ అద్వి ముందు తనని దూరం పెడుతున్నా అనే విషయం చెప్తాడు అని భయపడిన రియా రానా కన్నా ముందుగానే రియాక్ట్ అవుతూ, హా చెప్పావు రానా, బట్ నేను నిన్ను కంపెనీ ఇవ్వమనేది జస్ట్ క్యాజువల్ టాక్ మాత్రమే. Please Rana, shall we go to my seat అంటూ ఆఫర్ చేసింది రియా. నో రియా, నాకు హెడేక్గా ఉంది, రెస్ట్ తీసుకోవాలి, if can you అంటూ ఎగ్జిట్ వైపు తనని చేతిని చూపించాడు రానా తనని వెళ్ళమన్నట్టు. రానా అలా డైరెక్ట్గా తనని వెళ్ళిపోమ్మని చెప్తుంటే అవమానంగా ఫీల్ అయిన రియా పక్కకి చూసేసరికి అద్విక నవ్వుతూ కనబడగానే ఇంకా మండిపోతూ ఓకే రానా బాయ్ అంటూ ఎంజాయ్ అంటూ ఒత్తి పలికి మరీ చెప్పి వెళ్ళిపోయింది విసవిస. రియా వెళ్ళగానే రానా మళ్ళీ అద్వి పక్కన సెటిల్ అయిపోయి అద్విక చెయ్యిని పట్టుకొని darling, shall we continue our important work అని కన్ను కొట్టి దగ్గరగా వెళ్తుంటే రానా నోటిపై చప్పున కొడుతూ ఛ నీకు సిగ్గులేదు రానా అంది చిరుకోపంగా కసురుతూ అద్విక. నువ్వు సిగ్గుపడుతున్నావుగా డార్లింగ్, ఇక నేను కూడా సిగ్గుపడితే చాలా బాగోదు అంటూ మెడవంపుల్లో వెచ్చని ముద్దులు అద్దుతూ చెవిలో హస్కీగా చెప్తున్నప్పుడే మళ్ళీ వినబడుతున్న డిస్టర్బెన్స్కి చిరాకు పడుతూ ఆ రియా నిన్ను అంటూ కోపంగా పైకి లేస్తున్న అద్వికి సుక్కున నవ్వుతూ వెళ్ళు రానా, నీ బేబీ నిన్ను మిస్ అవుతుందంట అంది వెటకారంగా. అద్వి నవ్వుకి వెనక్కి తిరిగిన రానా అద్వితో నిన్ను అంటూ కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఆగవే, ముందు దాని పని చెప్పి తర్వాత నీ దగ్గరకు వస్తా అంటూ కోపంగా డోర్ ఓపెన్ చేసి what's wrong with you Riya, have you gone mad అంటూ కోపంగా అరిచాడు ముందున్న వాళ్ళని చూడకుండానే. Excuse me sir, are you okay? It's anything wrong or uncomfort?
With our services అంటూ వినయంగా అడిగింది ఎయిర్ హోస్టెస్ గర్ల్. ఆమె గొంతు విని తలెత్తి చూసిన రానా ఓ గాడ్ షిట్ అని nothing problem is everything is perfect అంటూ యాటిట్యూడ్గా చెప్పగా, thank you sir, and what you want for lunch అని అడిగింది సవినయంగా. అద్వికి తనకి కలిపి రానాని ఆర్డర్ చెప్పి ఆ తెల్ల పిల్ల వెళ్ళగానే అద్వి పక్కన కూర్చున్నాడు రానా. రానా మొహం చూస్తూ వస్తున్న నవ్వుని ఆపుకుంటూ, ఏంటి రానా డీప్గా హర్ట్ అయినట్టున్నావు, నీ బేబీ రాలేదనా అంది అల్లరిగా నవ్వుతూ. రానా మంచి మూడ్ డిస్టర్బ్ చేసింది అని ఉడుక్కుంటూ ఉన్న రానాకి అద్వి అల్లరి ఇంకా మంట పుట్టిస్తుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఒకే దెబ్బతో డోర్ క్లోజ్ చేసి సీట్ని బెడ్లా మార్చేసి అద్విని వెనక్కి తోసి తను ఆమె మీద చేరిపోయాడు మొత్తంగా. రెప్పపాటు కాలంలో కన్ను మూసి తెరిచేలోగా చేంజ్ అయిన తన పొజిషన్ని తనకి అతి చేరువలో ఉన్న రానాని చూసిన అద్విక గుటికలు మింగుతూ బిత్తర చూపులు చూస్తుంటే, ఇప్పుడు చెప్పు డార్లింగ్, ఇందాకేదో అంటున్నావు అంటూ మెడ వంపుల్లో తలను చేర్చి చెవితమ్మిని పంటితో కొరుకుతూ స్మూతీ వాయిస్తో అడిగాడు రానా. రానా మాటలే ఆమెకి మాటలు రానంత ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఒక చోట నిలకడలేని అతని చేతుల స్థానం ఆమెలో అలజడిని రేపుతుంది. మూగదానిగా మార్చేస్తుంటే అతి కష్టంగా గొంతు పెగిల్చుకొని రానా అంది లో గొంతుతో. అదసలు రానాకి వినిపించడం మాట అటుంచి కనీసం ఆమె గొంతు గడప దాటలేదని తెలిసి మరొకసారి పెదవి విప్పబోతుంటే ఆమెకి ఆ ఛాన్స్ ఇవ్వలేదు ఈసారి రానా. మెడ నుండి కిందకి పాకుతూ నడుము మీదున్న చీరను అడ్డు తప్పించి అందంగా ఊరిస్తున్న నాభి లోయలను కొలవడానికి అతని నాలుకను అస్త్రంగా వాడడంతో నోట్లోంచి రావాల్సిన రానా అన్న రెండక్షరాల పేరు కాస్త అన్న మౌన్స్తో అరక్షరంగా మారగా అతన్ని దూరం చెయ్యాలనుకున్న చేతులు కాస్త తన జుట్టులోకి చేరిపోయి పలుచని ఆమె పొట్టకు మరింతగా అదుముకున్నాయి. రవికాంచని అందాలను తడుముతున్నాయి అతని చేతులు. ఎంత సేవిస్తున్నా తీరని దాహం ఇంకా ఇంకా రెట్టింపు అవుతుంటే అతనిలో మోహావేశం కట్టలు తెంచుకుంది. ఆమెలో ఎక్కడో నిక్షిప్తమైన భయం మళ్ళీ బయటకు వస్తుంటే ఆమె శ్వాసలో ఏర్పడుతున్న మార్పు అతని కోరికకు అడ్డుకట్ట వేసింది. కొంచెం కొంచెంగా ఆమె కదలికల్లో వస్తున్న మార్పులను ముందుగానే పసిగడుతున్న రానా నెమ్మదిగా ఆమెని వదిలి పక్కకు చేరి తన గుండెల మీదకు తెచ్చుకుని నెమ్మదిగా వీపు తడుతూ ఓదారుస్తూ ఉంటే ఆమె మనసు లోతుల్లో జరుగుతున్న సంఘర్షణకి అతని సహచర్య మంత్రం మంత్రంలా పనిచేసి ఆమె మనసుని కాస్త కుదుటపరిచింది. అలా అరగంట పాటు తన గుండెలకు గట్టిగా హత్తుకునే జోకొడుతూ ఉన్నాడు రానా అద్వికాని. అతని గుండె చప్పుడే తనకి ధైర్యం కాగా ప్రశాంతమైన నిద్రలోకి జారుకుంది అద్విక.
గంట తర్వాత వాళ్ళ లంచ్ ఆర్డర్ తీసుకుని వచ్చిన ఎయిర్ హోస్టెస్ పిలుపుతో అద్వికాని నెమ్మదిగా సీట్లోకి మార్చి ఆమె చీరను సరిచేసి తను డోర్ ఓపెన్ చేసి ఆర్డర్ తీసుకొని thanks చెప్పి ఆ ఎయిర్ హోస్టెస్ను పంపించేశాక ఫుడ్ని టేబుల్ మీద పెట్టి అద్విక పక్కన కూర్చొని నెమ్మదిగా పిలిచాడు, డార్లింగ్ అంటూ. రానా పిలుపుకి కొంచెం కదిలిన అద్విక చిన్నగా కళ్ళు తెరిచి చూస్తే వాళ్ళున్నది ఫ్లైట్లో అని అర్థమై అంతకు ముందు జరిగింది తలుచుకుని లేచి కూర్చుంది అద్విక. ఇప్పుడెలా ఉందిరా, are you okay అంటూ లాలనగా అడిగాడు రానా. అద్వి కాస్త తలదించుకొని అంటూ తల ఊపింది నిలువుగా. ఏమైంది డార్లింగ్, ఓసారి ఇటు చూడు అంటూ తన చిన్ పట్టి పైకెత్తేసరికి అద్వి కళ్ళల్లో నిండు కుండల్లా చేరిపోయి ఉన్నాయి కన్నీళ్లు. అవి చూసిన రానా కంగారుగా, డార్లింగ్ ఏంట్రా ఏమైంది అంటూ కళ్ళు తుడిచి అడుగుతుంటే సన్నగా వెక్కిళ్ళు పెడుతూ, I'm sorry రానా, నేను పదే పదే జరిగిందే తలుచుకొని నిన్ను బాధ పెడుతూ దూరం పెడుతూ నిన్ను కూడా ఇబ్బంది పెడుతున్నాను కదా అంది ఏడుపుని బలవంతంగా ఆపుతూ. వెంటనే రానా అద్వి తలని గుండెలకు హత్తుకొని, అలా అనొద్దురా, నిజానికి నేను చెప్పాల్సిన సారీ అది, కానీ అది కూడా నువ్వే చెప్తుంటే ఆ గిల్టీ ఫీలింగ్ని నేను తట్టుకోలేను, ప్లీజ్ అద్వి అన్నాడు రానా. అద్వి అతని నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకొని తన గుండెలకు మరింత గట్టిగా ఆమె తలను అదిమేస్తూ ఇంకా వెక్కుతూ ఉంటే, ప్లీజ్ రా అలా ఏడవద్దు, నువ్వేడుస్తుంటే నేను చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చి నేను ఎంత పెద్ద తప్పు చేశానో నీ ఏడుపు రూపంలో కనబడి నన్ను ఈడ్చిపెట్టి కొట్టిన ఫీలింగ్ వస్తుంది, ప్లీజ్ అద్వి అన్నాడు రానా. వెంటనే అద్విక కన్నీళ్లు తుడుచుకొని తలెత్తి రానాను చూస్తూ, ఇక నుండి నేను కూడా స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తాను రానా అంది. రానా హ్యాపీగా నవ్వేస్తూ that's my darling అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, సరే రా లంచ్ చేద్దాం అన్నాడు. ఓకే అంటూ అద్వి బెడ్ దిగి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేసరికి రానా ప్లేట్లో పన్నీర్ పరోటా, చికెన్ శాండ్విచ్ రెడీగా పెట్టడంతో అద్వి పక్కన కూర్చుంటే రానా ఆమెని తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమెకు తినిపిస్తూ తను తినేశాడు. ఈలోగా క్యూటీ కూడా నిద్రలేవడంతో తన కోసం curd rice, dry fruit salad order తెప్పించే ఉండడంతో క్యూటీకి కూడా రణ్వీర్నే ఫీడ్ చేశాడు. లంచ్ చేశాక క్యూటీని ఆడిస్తూ అద్వి కబుర్లతో టైంపాస్ చేసిన రానాకి డిన్నర్ టైంకి కూడా అవడంతో మళ్ళీ ఎయిర్ హోస్టెస్ వచ్చి అడిగితే అద్వి ఇప్పుడేం వద్దని ఫ్లైట్ దిగాక హోటల్లో తిందాం అని చెప్పడంతో ల్యాండింగ్ తర్వాత అంటే క్యూటీ డిన్నర్ టైం అయిపోతుందని క్యూటీకి మాత్రం ఆర్డర్ చేసి వాళ్ళు స్కిప్ చేశారు. నైట్ 8 గంటల టైంలో క్యూటీ కోసం చేసిన ఆర్డర్ రావడం, తనకు ఫీడ్ చేసి పడుకోబెట్టడం అయిపోయాక మార్నింగ్ 9కి హైదరాబాద్లో స్టార్ట్ అయిన జర్నీ నైట్ 10:30కి ప్యారిస్ చార్ల్స్ డి గూల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది.
నిద్రపోతున్న క్యూటీని భుజాన వేసుకుని రానా ముందు దిగితే తన వెనకే అద్విక. ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్గా వాళ్ళ టీంకి ప్రొవైడ్ చేసిన 5 స్టార్ హోటల్కి చేరుకున్నారు టీం అంతా. అప్పటికే అందరూ అలసిపోవడంతో ఎవరికి ప్రొవైడ్ చేసిన వాళ్ళ రూమ్స్కి వాళ్ళు వెళ్తుంటే రానా మాత్రం వాళ్ళ కోసం ప్రైవసీ కోసం ప్రొడ్యూసర్ బుక్ చేసిన రూమ్కి కాకుండా టాప్ ఫ్లోర్లో సెపరేట్ సూట్ బుక్ చేసుకుని అద్వి చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళాడు క్యూటీని ఎత్తుకొని. రానా అసలు కనీసం తనను పట్టించుకోకుండా వెళ్తుండడంతో కళ్ళల్లో నిప్పులు పోసుకొని ఆ మంటను ఒళ్ళంతా పాకించుకొని మరీ పళ్ళు నూరుకుంది రియా పాప. వెళ్తున్న రానా వైపే కోపంగా చూస్తున్న రియాను కదిలించి చేతిలో రూమ్ కీస్ పెట్టి రూమ్ నెంబర్ చెప్పాడు డైరెక్టర్ చక్రి. కోపంగా ఆ కీస్ తీసుకొని అద్వి మీద ఉన్న కోపాన్నంతా చేతిలో ఉన్న కీస్ మీద చూపిస్తూ పిసికేస్తూ సూదుగా ఉన్న ఆ కీస్ అరచేతిలో గుచ్చుకోవడంతో ఆ అని అరిచింది బాధగా. ఆమె వెనకే ఉన్న డైరెక్టర్ రియా అరుపుకి పరిగెత్తుకుని ఆమె దగ్గరికి వచ్చి మ్యామ్ what happen అన్నాడు. డైరెక్టర్ని చూసి లేని నవ్వుని మొహం మీద అద్దుకొని నథింగ్ అంటూ హై హీల్స్ను టకటకాలాడిస్తూ లిఫ్ట్లోకి దూరిపోయింది రియా. రూమ్లోకి వెళ్ళగానే ఫస్ట్ అద్వి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్తే రానా నిద్రపోతున్న క్యూటీనే బెడ్ పైన చేర్చి ఆమె మార్నింగ్ తాను వేసుకున్న డ్రెస్ రిమూవ్ చేసి స్పాంజ్ బాత్ చేయించి నైట్ వేర్ వేసి తనను ఫ్రీ చేశాడు జర్నీ టైర్నెస్ నుండి. అద్విక ఫ్రెష్ అయ్యే వచ్చేసరికి డిన్నర్ కూడా రూమ్కే తీసుకురమ్మని ఆర్డర్ పెట్టి అద్వి బయటకు రాగానే ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు రానా. రానా వచ్చేసరికి డిన్నర్ ఆర్డర్ కూడా వచ్చేయడంతో అద్వి అన్నీ సర్వ్ చేసి రెడీగా ఉంచిన డిన్నర్ ఇద్దరూ కలిసి కంప్లీట్ చేసి లాంగ్ జర్నీ వల్ల అలసిపోయి బెడ్ మీదకు చేరగానే ఓవైపు అద్విని మరోవైపు క్యూటీని తన గుండెల మీదకి తెచ్చుకున్నాడు రానా. అప్పటికే సగం నిద్రలో ఉన్న క్యూటీ పూర్తిగా రానా మీదకు ఎక్కేస్తే అద్వి మాత్రం రానా హ్యాండ్నే పిలో చేసుకొని క్యూటీ మీదుగా చెయ్యి వేసి రానాని కూడా కలిపి పట్టుకోగానే హాయిగా నిద్ర పట్టేసింది ఇద్దరికి. రియాకి మాత్రం రానా చేసిన అవమానం గుర్తొచ్చి ఆ రాత్రి నిద్రకు కరువైన తన బ్రెయిన్ ఎలాగైనా రానాను తన సొంతం చేసుకోవాలని, తన చుట్టూ కుక్క పిల్లలా తిప్పుకోవాలని ఆలోచిస్తూ ఉండగా పదునైన ఐడియాని ఆమె బుర్రకు తట్టేలా చేసింది కుళ్ళు కుతంత్రాలు చేసిన ఆ కుళ్ళిపోయిన బ్రెయిన్. ఇంతకీ ఆ ఐడియా ఏంటో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి my dear destiny, only on Siri Vennela kathala prapancham. Story నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం అస్సలు మరవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ ఇంకొక మాట, నేను చాలా బాగున్నానండి, ఇప్పుడు పర్లేదు.
కోలుకున్నట్టే. నా హెల్త్ అయితే బాగుంది. అడిగిన వాళ్ళందరికీ very very thank you so much, నా గురించి ఇంతలా అడిగారు కాబట్టి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ప్లీజ్ అండి, ఇప్పటివరకు మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళందరూ నన్ను క్షమించేసేయండి. ఇకపై మెంబర్షిప్ ఎవరు తీసుకోవద్దు. నేను మెంబర్షిప్లో ఇవ్వడం కుదరకపోవచ్చు ఇకపై, అందుకే మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. ఈ నెలకు ఎవరివైతే ఉన్నాయో మెంబర్షిప్ వాళ్ళలో లీస్ట్ ఇప్పుడు ఎక్కువ ఎక్కువ రోజులు ఎవరిదైతే ఉందో ఆ వాళ్ళ వరకు డైలీ ఒక్క అప్డేట్ అన్నా కానీ ఎక్స్ట్రా ఇస్తాను, కేవలం వాళ్ళ కోసం మాత్రమే అది. తర్వాత వాళ్ళది పూర్తయిన తర్వాత మెంబర్షిప్లో అయితే అప్డేట్స్ ఇవ్వనండి. సో మీరు మెంబర్షిప్ తీసుకోవద్దు. అండ్ మీకు స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే ప్లీజ్ నా ప్రొఫైల్కి Pratilipi ప్రొఫైల్ని నేను నా లింక్ని షేర్ చేస్తాను. ప్రతిలిపిలోకి వచ్చి ఆ లింక్ని టచ్ చేస్తే నా ప్రొఫైల్లోకి వచ్చి అక్కడ 25 రూపీస్కి సబ్స్క్రిప్షన్ తీసుకుంటే 1 మంత్ మీరు ఫ్రీగా నా కథలని చదువుకోవచ్చండి. ఇక్కడ 59, అక్కడ 25, మీకు కూడా బెనిఫిటే కదా. ఒక్కసారి ఆలోచించి ఒకవేళ మీకు ముందుగానే కథలు చదవాలి అనుకుంటే ప్రతిలిపిలో నా ప్రొఫైల్లోకి వచ్చి నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ చదివేసేయండి. ఇక్కడ వినిపిస్తాను, కాదని కాదు, బట్ మెంబర్షిప్ కోసం ముందుగా వినిపించలేనండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ ఒక్క నెల, ఆఫ్టర్ 1 మంత్ అప్పుడు విలన్ మంచి క్రేజ్లో ఉంటుంది, అప్పుడు ఇస్తానులేండి ఎక్కువ అప్డేట్స్. ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయకండి నా నుండి ఎక్కువగా. పైన కనిపిస్తుంది కదా వెన్నెల శ్రీవర్య, ఇది నా Pratilipi ప్రొఫైల్ అండి. అండ్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి.